ఈరోజు అంబటి రాంబాబు గారి తప్పు లేకపోయినా తెలుగుదేశం పార్టీ నాయకులు వాంటెడ్గా ఆయన తప్పు చేసినట్టు సృష్టించి ఆయన ఇంటి మీద దాడి చేసి ధ్వంసం చేశారు. మొత్తం ప్రీ ప్లాన్డ్. ఆయన ఏమి అనకపోయినా అన్నాడు అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే సృష్టించుకొని ఉల్టా ఆయన మీద దాడి చేయడానికి సిద్ధమవుతూ ఆయన ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఆయన తిట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకురాళ్ళు, మహిళలు బూతులే చెప్పులు చూపించారు, అమ్మ నా బూతులు తిట్టారు. ఆయన కారుకి ఎదురుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా బూతులతో రెచ్చిపోయారు. ఆయన ఇప్పుడు కారులోనే ఉన్నాడు. ఎప్పుడైతే వీళ్ళు తిట్టడం స్టార్ట్ చేసి బీభత్సంగా మొదలుపెట్టారో అప్పుడు అంబటి రాంబాబు గారు వాళ్ళని ఉద్దేశించి తిడితే దాన్ని చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడని చెప్పేసి దాన్ని యాడ్ చేసేసి, ఎడిటింగ్ చేసేసి, యాడ్ చేసేసి పెద్ద గగ్గోలు పెట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా అంబటి రాంబాబు గారి ఇంటిని ధ్వంసం చేస్తే ఆయన ఎలాగైనా సరే ఆయనకి బలిత పూజ చేయాలని చెప్పేసి బా ఒక్కొక్కరు స్టేట్మెంట్ చూస్తుంటే నిజంగానే అంబటి రాంబాబు గారు తప్పు చేశాడా అన్న విధంగా ఎలివేషన్స్ ఇస్తున్నారు. ఆ వాళ్ళు ఇంకా మీడియా అయితే నా సామిరంగా అసలు ఇంకా బీభత్సం లేని దాన్ని ఉన్నట్టు సృష్టించి దాన్ని ఇంకా గబ్బులేపేస్తున్నారు. Law and order issue create చేసేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెచ్చిపోయారు, ఆ విధంగా ధ్వంసం చేశారు. ఇప్పుడు వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఆ విధంగా రెచ్చిపోతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయగలరా పోలీసులు? వైసీపీ నాయకులు పదే పదే పోలీసులకు ఫోన్ చేసి ఎస్పీ గారికి ఫోన్ చేసినా కానీ ఆయన లిఫ్ట్ చేయట్లేదంట. పోలీసుల్ని వేడుకుంటున్నారు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి, అంబటి రాంబాబు గారికి రక్షణ కల్పించండి అని చెప్పేసి అడుక్కుంటుంటే కూడా పోలీసు నుంచి ఎటువంటి స్పందనే లే. ఆయన గుంటూరు ఎస్పీ అంటే ఎవరో జిందాల్, ఆయన అయితే ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారంట. పాప ఆయన పై నుంచి ఆర్డర్స్ వచ్చుంటాయి, ఫోన్ లిఫ్ట్ చేయదు, నువ్వు సైలెంట్గా ఇంట్లో కూర్చో, ఎవరు వచ్చినా ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వద్దు, అంతా కూడా మా కార్యకర్తలు చూసుకుంటారు, మా నాయకులు చూసుకుంటారు, మీరు ఎవరు కూడా అక్కడ అడుగు పెట్టకూడదని చెప్పేసి ఏమన్నా సరే జారీ చేసినట్టుగా ఉన్నారు. పాప ఎస్పీ గారు ఇంట్లో నుంచి బయట కూడా రావడం లేదు. వైసీపీ మాజీ మాజీ ఎంపీలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ హోమ్ మినిస్టర్ సుచరిత సుచరిత గారు వీళ్ళందరూ కూడా ఎస్పీ గారిని కలవడానికి వెళ్తే ఆయన రేపు మార్నింగ్ అంటే మాట్లాడుకుందామని చెప్పేసి చెప్పాడంట. ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు ఆయన. బయట కానిస్టేబుల్ని పెట్టేసి తరిమేస్తున్నారు. అంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా పనిచేస్తుందో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంబటి రాంబాబు గారు పదే పదే చెప్తున్నాడు, నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాట కూడా అనలేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన అసలు లేనే లేదు, నన్ను ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టారో వాళ్ళనే నేను తిట్టడం జరిగింది, అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని నేను తిట్టలేదు తిట్టలేదు అని చెప్తుంటే కూడా లేదు తిట్టాడు, లేదు తిట్టాడు అని చెప్పేసి కావాలనేసి మీడియా బాగా పైకి చూపించి ప్రజల్లో ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల్లో కోపం తెప్పించే విధంగా మీడియా వ్యవస్థ కూడా ఆ విధంగా పనిచేస్తుంది. ఇక్కడ వైసీపీ నాయకులు కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, కొంచెం మీడియాని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోవాలి. గత గంట రెండు గంటల నుంచి చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడిందే చూపిస్తున్నారు తప్ప వైసీపీ నాయకులు మాట్లాడింది ఎక్కడికైనా చూపించట్లే. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా మైకులు పట్టుకుంటే ఏ విధంగా మాట్లాడతారో తెలిసిందే. వైసీపీ నాయకులు బూతులు అది ఇది ఇది అది అని చెప్పేసి రాస్తూ ఉంటారు. ఏ చంద్రబాబు నాయుడు గారు తిట్టలేదా జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారిని? ఆయన పట్టాభి అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఏ ఏ విధంగా మాట్లాడాడు ఆయన? ఇంకా వర్ల రామయ్య, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తిట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారిని? ఇదే విధంగా ఆ రోజు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సీరియస్గా తీసుకొని ఉండి ఉంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉండేది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు లైట్ తీసుకోవడం వల్ల ఈరోజు ఇలా జరిగింది. ఆ రోజు సీరియస్గా తీసుకుంటే ఈరోజు కూడా చాలా బాగుండేది. ఆయన ఆ రోజు లైట్ తీసుకున్నాడు, ఈరోజు వీళ్ళకే అది రివర్స్ అయింది. చూడండి, అంబటి రాంబాబు గారు ఏమి అనకపోయినా అన్నాడు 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 అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే క్రియేట్ చేసుకుని ఏ విధంగా గబ్బులైపోయారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ పెద్ద ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే అంబటి రాంబాబు గారి మీద వీళ్ళకి ఎప్పటి నుంచో కన్ను, ఎలాగైనా సరే వెయ్యాలా, ఎలాగ ఎలాగోలా ఈయనకి గట్టిగానే బుద్ధి చెప్పాలని చెప్పేసి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నారు. కరెక్ట్గా ఈరోజు దొరికాడు ఆయన. నిన్న చాలా మంచిగా చెప్పాడు, ఆ ఫ్లెక్సీ తీసేయండి, లేకపోతే రేపు వచ్చి నేనే తీసేస్తానంటే ఈరోజు వెళ్ళే వెళ్ళేలోపు ఆ ఫ్లెక్సీ దగ్గర కర్రలతో రాడ్లతో నిలబడుకున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. దానికి పోలీసులు కాపలా. ఎంత దౌర్ సరే పోనీకి కాపలా పెట్టారు, ఆడికి అయిపోయింది కదా, మళ్ళీ ఆయన తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? వీళ్ళు ఏ విధంగా అయితే రెచ్చిపోయారో ఆయన కూడా ఫ్లోలో రెండు మాటలు తిట్టాడు. అంటే వీళ్ళు తిడతా ఉంటే ఎదుటి వాళ్ళు చూస్తూ ఊరుకోవాలా, వాళ్ళు తిట్టకూడదా? అంటే వీళ్ళు తిట్టింది మాత్రం తెలుగుదేశం పార్టీ మీడియాలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా చూపించట్లే. అంబటి రాంబాబు గారు తిట్టింది మాత్రం చూపిస్తున్నారు. దానికి ముందు ఏం జరిగింది, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడింది తిట్టింది అది ఎవరు కనిపించదా? అప్పుడే తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మినిస్టర్ అంతా కూడా మాట్లాడుతున్నారు. ఆయన దేవినేని ఉమా, ఆయన గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను పాతేస్తా అని చెప్పేసి మాట్లాడాడు. ఆయన ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. తర్వాత హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఇంకా ఆమె ప్రెస్ మీట్ మనం చూడాల్సిన పనిలే. ఆమె జగను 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 వైసీపీ వైసీపీ తప్ప ఇంకోటి ఉండదు. దానికి ముందే తెలుగుదేశం పార్టీ మహిళలు లండీ కొడగా లంజా కొడగా అని తిట్టారు అంబటి రాంబాబు గారిని, చెప్పు చూపించారు. ఆ మాటలు ఎవ్వరికి వినపడవు. అంటే వాళ్ళు తిడతా ఉంటే మీ ఎదుటి వాళ్ళు మాత్రం చూస్తూ ఉండాలి. వాళ్ళ తిట్టడం వల్లే అంబటి రాంబాబు గారు రియాక్ట్ అయ్యాడు. ఇటు నుంచి వచ్చిందే చూపిస్తారు తప్ప అటు నుంచి వచ్చింది మాత్రం చూపించట్లే. సేమ్ సిచ్యువేషన్ గతంలో నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇష్యూలో కూడా ఇలానే జరిగింది.
ఆయన మీద ఆయన తిట్టేటువంటి ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, ఆమె మాటలు మాత్రం ఎవరు చూపించలే. ప్రశాంత్ రెడ్డి గారు తిట్టింది మాత్రం హైలైట్ చేశారు. అంటే ఆపోజిట్ వాళ్ళు మాత్రం మంచి వాళ్ళు, ఇక్కడ తిట్టిన వాళ్ళు మాత్రం చెడ్డ వాళ్ళు అన్న రీతిలో చూపిస్తూ ఉంటారు. ఈరోజు కూడా సేమ్ అలానే జరిగింది. ఆయన ఎవరో కేంద్ర మంత్రి పెమ్మసాని అంట, ఆయన ఒక మినిస్టరు. అంబటి రాంబాబు గారి కథ తేల్చే వరకు నిద్రపోమని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈ మాటలన్నీ కూడా ఎలా ఉంటాయి? కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా ఉంటాయి. ఇది అవసరమా? రెస్పాన్సిబిలిటీగా రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నటువంటి కేంద్ర మంత్రి ఇచ్చే స్టేట్మెంట్స్ ఇదే. పోలీసులు చెప్పి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయించాల్సినటువంటి నాయకులే రెచ్చగొట్టే విధంగా అంబటి రాంబాబు గారి కథ తేలుస్తాం, మా కథ ఏందో చూపిస్తామని చెప్పేసి మాట్లాడుతుంటే కార్యకర్తలు సైలెంట్గా ఉంటారా? ఇలాంటి వాతావరణం ఉండడం వల్లే కదా రాష్ట్ర పరిస్థితి అలా అయింది. లేకపోతే బాగుండేదేమో. ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియట్లే. అంబటి రాంబాబు గారిని మేబీ ఈరోజు లిఫ్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టుగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఫుల్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడ ఉన్నారు, పోలీసులు కూడా కొంతమంది వచ్చేట్టుగా ఉన్నారు. అరెస్ట్ చేసి తీసుకెళ్లే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నట్టుగా ఉన్నాయి. మరి చూడాలా పైనుంచి ఏ విధంగా ఆర్డర్స్ వస్తాయో. రెడ్ బుక్ రాజ్యాంగంలో అంబటి రాంబాబు గారి పేరు రాశారు, కానీ అది ఇప్పుడు ఇంప్లిమెంట్